పవన్ కల్యాణ్ నటించిన ఓజీ సినిమా సెన్సార్ ప్రక్రియను పూర్తి చేసుకుంది. ఆశ్చర్యకరంగా ఈ సినిమాకు సర్టిఫికెట్ లభించింది. మితిమీరిన హింసాత్మక దృశ్యాలు, బూతు డైలాగులు దీనికి కారణమని తెలుస్తోంది. పవన్ కల్యాణ్ నటించిన ఓజీ మూవీ సెన్సార్ పనులు పూర్తి చేసుకుంది. రిలీజ్కు మూడు రోజుల ముందు ఈ సినిమాను సెన్సార్ బోర్డు A certificate ఇవ్వడం గమనార్హం. మితిమీరిన హింసే దీనికి కారణమని తెలిసింది. ఇక ఈ సినిమా రన్ టైమ్ రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలుగా ఉంది. Power star Pawan Kalyan lead రోల్లో నటించిన మూవీ ఓజీ. సోమవారమే ఈ మూవీ ట్రైలర్ రిలీజైంది. అదే సమయంలో సెన్సార్ పనులు కూడా పూర్తయ్యాయి. ట్రైలర్లోనే ఎంతో హింస ఉండటం మనం చూశాం. దీంతో ఊహించినట్లే మూవీకి సెన్సార్ బోర్డు A certificate ఇచ్చింది. ఇక సినిమాలో ఉన్న బూతు డైలాగులను కూడా కట్ చేయాలని ఆదేశించింది. ఇక ఓజీ మూవీ ప్రపంచవ్యాప్తంగా ఏకంగా నూట అరవై ఆరు కోట్ల రూపాయలు థియేట్రికల్ బిజినెస్ చేసింది. ఆ లెక్కన సినిమా బ్లాక్బస్టర్ అయితే తప్ప లాభాలు రావు. సుజీత్ డైరెక్ట్ చేసిన ఈ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. పవన్ కల్యాణ్ రెండు నెలల గ్యాప్లో రెండో సినిమాతో వస్తున్నాడు. They call him O G అంటూ మరో పవర్ఫుల్ పాత్రతో అభిమానులను అలరించబోతున్నాడు. తాజాగా రిలీజైన ట్రైలర్లో పవర్ స్టార్ మాస్ యాక్షన్ పూనకాలు తెప్పిస్తోంది. బాంబే వస్తున్నా, తలలు జాగ్రత్త అనే రెండే డైలాగులు ఈ ట్రైలర్లో పవన్ నోట వినిపిస్తాయి. ఇక చివర్లో ఓజస్ గంభీరా అంటూ తన పూర్తి పేరు చెబుతూ చేతిలో ఉన్న గన్ను పేలుస్తూ చాలా ఆవేశంగా కనిపిస్తాడు. ఒకప్పటి బాంబే గ్యాంగ్ వార్స్ నేపథ్యంలో సాగే కథగా ఈ సినిమా కనిపిస్తోంది. విలన్ పాత్రలో బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి కూడా ఈ సినిమాకు ప్లస్ కాబోతున్నాడు. ఇక ఫిమేల్ లీడ్ అయిన ప్రియాంక మోహన్ పాత్ర గురించి ట్రైలర్లో పెద్దగా రివీల్ చేయలేదు. సుజీత్ డైరెక్షన్లో ఈ ఓజీ మూవీ తెరకెక్కింది. డివివి దానయ్య ఈ సినిమాను నిర్మించాడు. ఈ మూవీలో పవన్ కల్యాణ్, ప్రియాంక మోహన్ తోపాటు ఇమ్రాన్ హష్మి, ప్రకాష్ రాజ్, శ్రియ రెడ్డి, ఉపేంద్ర, అర్జున్ దాస్ లాంటి వాళ్లు నటించారు. తమన్ బీజిఎం ట్రైలర్ను మరో లెవెల్కు తీసుకెళ్లింది. ఈ సినిమా ప్రీరిలీజ్ ఈవెంట్ ఆదివారం రాత్రి హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో జరిగిన విషయానికి తెలిసిందే. ఈ సినిమా గురువారం రిలీజ్ కానుండగా, ఒక రోజు ముందే అంటే బుధవారం ప్రీమియర్ షోలకు రెండు తెలుగు రాష్ట్రాలు అనుమతి ఇచ్చాయి. ఇక ఈ మూవీ టికెట్ల ధరలు కూడా భారీగా పెరిగిన విషయానికి తెలిసిందే. దసరా హాలిడేస్ కావడంతో ఈ సినిమాకు భారీ ఓపెనింగ్స్ లభిస్తాయన్న నమ్మకంతో మేకర్స్ ఉన్నారు. ముఖ్యంగా హరి హర వీరమల్లు దారుణంగా బోల్తా పడిన నేపథ్యంలో ఈ ఓజీ మూవీపై పవన్ ఫ్యాన్స్ భారీ ఆశలే పెట్టుకున్నారు. చివరగా ఓజీ సినిమా సర్టిఫికెట్తో విడుదల కానున్నట్లు తెలుస్తోంది.
మితిమీరిన హింసాత్మక దృశ్యాలు, బూతు డైలాగులు దీనికి కారణం. అభిమానులు ఎలా స్పందిస్తారో చూడాలి.